హలో అండి, welcome back to busy housewife. ఈరోజు ఈ వీడియో రీసెంట్గా మేము నెల్లూరు వెళ్ళామండి బీచ్కి. అంటే సమ్మర్లో పిల్లలందరికీ హాలిడేస్ ఇచ్చారు కదా, ఆ టైంలో ఎక్కడికైనా ట్రిప్ వేసుకుందాం అనుకున్నాము. ట్రిప్ అంటే పిల్లలు కూడా ఎంజాయ్ చేసేలాగా ఉండాలనేసి, అందులో సమ్మర్ కాబట్టి బీచ్కి వెళ్తే బాగుంటుందని మేము బీచ్కి ప్లాన్ చేసుకున్నామండి. మేము ఉండేది నంద్యాలలో. నంద్యాల నుండి నెల్లూరుకి వెళ్ళామండి బీచ్ కోసం. దాదాపు మాకు జర్నీ టైం 4.5 అవర్స్ పట్టింది.
ఒకసారి అందరూ చూడండి.
Nellore trip enjoying trip.
Nellore trip.
లింగమయ్య ఏమో తెస్తున్నాడు.
బ్రేకులతో ఎక్కడ పడ్డానంటే.
మేము ఎర్లీ మార్నింగ్ 4:30కే స్టార్ట్ అయిపోయామండి. చూసారా, ఇంకా వెలుగు కూడా రాలేదు. మళ్ళీ మేము రిటర్న్ ఇంటికి చేరేసరికి మిడ్ నైట్ 12:30 అయిందండి. మేము నెల్లూరులో బీచ్ ఒక్కటే కాదండి, ఇంకా టెంపుల్స్ కూడా విజిట్ చేసాము. మళ్ళీ మళ్ళీ రాం కదా అని.
హాయ్ చెప్పండి రా.
చూసారా, బీచ్కి వచ్చేసామండి. ఏంటి బీచ్ అని చెప్పి ఏదో చెరువు చూపిస్తుంది అనుకుంటున్నారా? బీచ్కే వచ్చామండి. ఈ బీచ్కి ఒక సైడ్ ఇలాగా చెరువులు వేసున్నాయి. అంటే చేపల చెరువులో, రొయ్యల చెరువులో అయి ఉంటాయండి. ఈ చెరువు దగ్గరే పార్కింగ్ ఏరియా ఉంది. మా బస్ని ఇక్కడ పార్క్ చేసుకున్నాము. అదిగో దూరంగా కనిపిస్తుంది కదా, అదే బీచ్ అండి.
హాయ్ హాయ్, ఎక్కడికి వచ్చాం మనం? బీచ్కి వచ్చామా?
చూసారా, బీచ్కి వచ్చేసామండి. ఈ పార్కింగ్ ఏరియా నుండి బీచ్ దగ్గరికి దాదాపు ఒక 200-300 మీటర్స్ ఉంటుందండి. ఇలాగా నడుచుకొని రావచ్చు. మా అపార్ట్మెంట్లో వాళ్ళందరం కలిసి ఈ ప్లాన్ చేసుకున్నామండి. కాకపోతే అందరూ రాలేకపోయారండి. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల, ఇంకా వేరే వేరే పనులు ఉండటం వల్ల అందరూ రాలేకపోయారు. వచ్చిన వాళ్ళందరూ మాత్రం బాగా ఎంజాయ్ చేశామండి. దాదాపు 30 మెంబర్స్ వరకు వెళ్ళాము. చూసారా, మా వాళ్ళందరూ కూడా లగేజ్లు ఇక్కడ పెట్టి బీచ్లోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారండి. ఒక్కొక్కరు ఇలాగా ఒక చాప పరిచేసేసి లగేజ్లన్నీ కూడా అక్కడ పెట్టేశామండి. ఈ అలాగే వాల్యుబుల్ థింగ్స్ అవి కూడా ఒకరికి అప్పచెప్పేసి అందరం వెళ్ళాము. చూసారా, అందరం రెడీ అవుతున్నామండి బీచ్లోకి వెళ్ళడానికి. ఈ ప్రిపరేషన్ అంతా కూడా దాదాపు ఒక 10 to 15 minutes పట్టింది మాకు.
ఇక ఈ బీచ్లోకి వచ్చినాక చేసిన సరదాలు అయితే మాత్రం మామూలుగా లేవండి. బీచ్ లోపలికి అంటే కొంచెం లోతుకు వెళ్ళే వాళ్ళు, ఒడ్డున కూర్చొని భయపడే వాళ్ళు, అలాగే పిల్లల ఆటలు, అలాగే ఇసుకలో గూళ్ళు కట్టడాలు, పల్టీలు కొట్టడాలు, చాలా సరదాలు ఉన్నాయండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో చూపించాను. తప్పకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. ఇక ఈ బీచ్ లోకి దిగిన దగ్గర నుండి ఏ బ్యాచ్ ఆ బ్యాచ్ గా డివైడ్ అయిపోయామండి. అక్కడ దూరంగా కనిపిస్తున్నాం కదా, అది మేమేనండి. మాకు కొంచెం భయం తక్కువ, అందుకని కొంచెం లోతుకు వెళ్ళాము. ఇక భయపడే వాళ్ళు, అలాగే పిల్లల్ని చూసుకోవాల్సిన వాళ్ళందరూ కూడా ఒడ్డున కూర్చొని మునుగుతూ ఉన్నారు. చాలా ఎంజాయ్ చేసామండి. మాకైతే ఇంకా లోపలికి వెళ్ళాలనిపించింది, కానీ అందరూ అంతకంటే లోపలికి వెళ్తే ఊరుకోలేదు. అప్పటికే తిడుతూ ఉన్నారు, చాలే ఇంకా మరీ లోతుకు వెళ్తున్నారు, బయటకు వచ్చేయండి అంటా ఉన్నారండి. అందుకని ఇంక అంతకంటే ఎక్కువ లోపలికి వెళ్ళలేదు. కానీ అలలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడ చూసారా ఫోటో షూట్లు, అలాగే ఇసుకలో ఆటలు, పిల్లల ఆటలు అన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు కదండి, ఆ అన్నది మొబైల్ సముద్రంలో పడిపోయిందండి. అది కూడా అనుకోకుండా వీడియో తీసాము. మళ్ళీ దొరికిందిలేండి. కాకపోతే కొద్దిసేపు మాత్రం చాలా టెన్షన్ పడ్డాము. వెంటనే వెతికామండి. దాదాపు ఒక 2-3 మినిట్స్ వరకు కనపడలేదు. అది కూడా వీడియోలో ఉంది, తప్పకుండా చూడండి మిస్ చేయకుండా. ఇక్కడ చూసారా ఇసుకలో గూళ్ళు కడుతున్నారండి. ఇలాగ బీచ్కి వచ్చినప్పుడు పెద్దోళ్ళం కూడా చిన్నపిల్లలం అయిపోతాం కదా, కానీ ఇది భలే సరదాగా ఉంటుందండి. నాకు కూడా చాలా ఇష్టము. చూసారా ఇక్కడ ఎలాగ గూళ్ళు కడుతున్నారో. మీలో ఎంతమంది ఇలాగా బీచ్ ఒడ్డున ఇసుకలో గూళ్ళు కట్టి ఎంజాయ్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇక ఇక్కడ ఫోటో షూట్ జరుగుతుందండి. ఇప్పుడేనండి మొబైల్ జారిపోయింది. చూసారా? ఇది మొత్తం కూడా మా గ్రూప్ అండి. అంటే మా అపార్ట్మెంట్ వాళ్ళం అందరం, వెళ్ళిన వాళ్ళు అందరం అండి, పిల్లలు పెద్దలు అందరూ. ఇక్కడ ఈ అన్న ఫోటో తీస్తున్నారు. ఇలాగా లో ప్రొఫైల్లో తీద్దామని తీస్తూ ఉన్నారండి. సడన్ గా అలొచ్చింది. అలా మొబైల్ మీద అలాగే ఆ అన్నకి ఫేస్ మీద అది పడింది. కంట్లో ఉప్పు నీళ్లు పడేసరికి మంటగా ఉండి తుడుచుకుంటున్నారు. అనుకోకుండా మొబైల్ జారిపోయిందండి. చూసారా? అలాగా మొబైల్ జారిపోయింది. వెంటనే అన్న కాలుతోటి చూసారు, ఒక్కసారి జస్ట్ తగిలిందంటండి. మళ్ళా ఈలోపే అలలు వస్తూ ఉంటాయి కదా, లోపలికి వెళ్ళింది. అందరం కలిసి వెతికితే దాదాపు ఒక 2-3 మినిట్స్ తర్వాత దొరికిందండి. ఇంకా ఇప్పుడైతే అందరం బయటకు వచ్చేసామండి. దాదాపు 2 అవర్స్ వరకు మునిగాము. మునిగి మునిగి అలుపు వచ్చేసింది. ఇంకా అందరం కూడా ఒక 10 మినిట్స్ బయట కూర్చొని అలాగే ఎంజాయ్ చేసి వెళ్దామని కూర్చున్నాము. ఇక్కడ ఈ ఫల్టీ కొడుతున్న బాబు మా ఫ్రెండ్ వాళ్ళ బాబండి. తనకి స్విమ్మింగ్ కూడా వచ్చండి. ఇక వెళ్ళిన వాళ్ళల్లో బాగా ఎంజాయ్ చేసింది అయితే మాత్రం ఈ బాబు. అలాగే ఇంకొక అన్న అండి, ఆ అన్న కూడా ఇప్పుడు కనిపిస్తారు. తనతో పాటు ఆ అన్న కూడా ఫల్టీ కొట్టారు. అదో చూసారా, ఆ అన్నేనండి. ఇక వీళ్ళిద్దరూ మాత్రం ఫుల్ గా ఎంజాయ్ చేశారండి. వెళ్ళిన వాళ్ళందరిలోకి ఎక్కువ ఎంజాయ్ చేసింది వీళ్ళే. ఈ బాబుకి స్విమ్మింగ్ కూడా వచ్చండి, అందుకని కొంచెం లోపలికి కూడా వెళ్ళాడు. ఇక ఇక్కడ మా ఫోటో షూట్ జరుగుతుందండి. ఇలాగ నుంచొని ఫోటో తీయించుకుందామంటే వెనక నుండి అలలు అలాగే గాలి అండి. ఈ ఫొటోస్ తీసేటప్పుడు అయితే నవ్వులు నవ్వులండి. ఎందుకంటే మాకు ఈ ఫొటోస్ తీస్తుంటే సాగర సంగమం సినిమా గుర్తొచ్చిందండి. ఆ సినిమాలో ఒక బాబు వాళ్ళ తాతగారిని ఫోటో తీస్తూ ఉంటే కొద్దిసేపటికి అతను సముద్రంలో కొట్టుకుపోతాడు కదా, మా పరిస్థితి కూడా అలాగే అవుతుందేమోనని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఇలాగా కూర్చొని ఫొటోస్ అలాగే నిల్చొని ఫొటోస్ తీయించుకుందామని కూర్చున్నామండి. ఈ లోపు పెద్ద అలొచ్చి కొట్టేసింది. ఆ సినిమాలో జరిగినట్లే జరిగిందండి మాకు కూడా. ఇక ఇక్కడ కనిపిస్తుంది మా కెమెరామ్యాన్ అండి, అదేనండి మా వారు. ఈ వీడియో అంతా కూడా పాపం మా వారే తీశారండి. నా కోసం తన ఎంజాయ్మెంట్ ని సాక్రిఫై చేశారు.
ఇక్కడ ఫొటోస్ కోసం స్టిల్స్ చూస్తున్నామండి. ఏం స్టిల్స్ కానీ ఈ సముద్రం అలలకి మాత్రం ఇలా కూర్చోవటం, పడిపోవటం. అందరం కలిసి ఒక దగ్గర కూర్చుందామంటే ఏదో ఒక అల రావడం, ఒకరో ఇద్దరు కొట్టుకుపోవటం, మళ్ళీ వెనక్కి వచ్చి కూర్చోవడం. అసలు మామూలు నవ్వులు కాదండి. ఫొటోస్ కోసం ఎంత సేపు పట్టిందో. మామూలుగా మనకి ఫోటో క్లిక్ చేయాలంటే ఒక సెకండ్ పని, కానీ ఇలాగ బీచ్ లో ఫొటోస్ తీసుకోవాలంటే మాత్రం చాలా టైమే పడుతుందండి. అదో చూసారా, ఇలా కూర్చుంటాము, అలొచ్చి కొట్టేస్తుంది, పడిపోతున్నాము. కానీ మా ఒంగోలులో కూడా బీచ్ ఉందండి. కానీ ఒంగోలులో కంటే కూడా ఈ నెల్లూరు బీచ్ లో కొంచెం అలలు ఎక్కువగా అనిపించాయండి నాకు. మరి నిజంగానే ఎక్కువగా అలలు ఉన్నాయో లేదంటే నా ఫీలింగో అది అర్థం కాలేదు, కానీ అలలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఇక్కడ వీళ్ళని చూడండి, ఈ సముద్రం ఒడ్డున ఇసుకలోకి కూరుకుపోయి ఒక తాడు కనిపించిందండి. ఇక ఆ తాడు అక్కడ ఎందుకుంది, అసలు ఈ తాడు చివర అంటే రెండో చివరన ఏముంది అని తెలుసుకోవడానికి మా వాళ్ళు పడిన పాటలు అంతా ఇంత కాదండి. చూసారా, ఆ తాడుని బయటికి లాగటానికి నానా అవస్థలు పడ్డారు. ఒకరు కాదు ఇద్దరు కాదు, అందరూ ట్రై చేశారండి దాన్ని బయటికి లాగడానికి. దాదాపు 10-15 నిమిషాలు దీంతోటే కుస్తీ పట్టారు.
లాగండి.
ఎంత లాగినా అది మాత్రం బయటికి రాలేదండి. లాగి లాగి విసుకొచ్చి ఇక చివరిగా ఆ స్టిల్ అంటే ఆ పోజ్ లో కూడా ఒక 2-3 ఫొటోస్ తీసుకొని, అంటే ఈ తాడు లాగుతున్నట్టుగా ఫొటోస్ తీసుకున్నారు. చూసారా, ఇలాగనమాట. ఈ తాడు లాగుతున్నట్టుగా కూడా ఫొటోస్ తీసుకొని ఇక దాన్ని వదిలేశారండి విసుకొచ్చి. కానీ ఈ తాడు ఎంత లాగినా రాలేదండి, అది ఎంత లోపలికి కూరుకుపోయిందో. ఇక్కడ చూసారా, ఈ కనిపిస్తుంది మా పక్కింట్లో ఉంటారండి. ఆ అన్న ఆ బాబుని బయటకు వచ్చి ఇంక రా టైం అయిపోతుంది వెళ్దామంటే తను రాకుండా అలాగే మునుగుతూ ఉన్నాడండి. అందుకని కాలు పట్టుకొని బయటికి లాక్కొస్తున్నారు. ఇదంతా కూడా చాలా ఫన్నీగా అనిపించిందండి.
ఇక మా బీచ్ ఎంజాయ్మెంట్ ఇదండి. మీ అందరూ కూడా చూసి బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.